నాలో నీవు సగమైనప్పుడు, నీలో నేను సగమైనప్పుడు, మనలో మనము ఒకరికి ఒకరు సరిసగమైనప్పుడు, మన మనసులు కలుసుకునే ప్రేమకు వేలైనప్పుడు, మన మాటలు మధురమైన పాటలో పలికే భావమైనప్పుడు, నా కళ్ళతో నీ కళ్ళు పలికే భావాలు అందమైన బంధమైనప్పుడు, నా హృదయంలో నిత్యము నిద్రించే నీవు నీ హృదయంలో నన్ను ఆరాధించినప్పుడు, మనం కన్న కలలు కమ్మని ప్రేమగా మారి నిజమైనప్పుడు, నీ గుండె చప్పుడుకు నా గుండె చప్పుడు తోడై మన ప్రేమ ఉప్పునై పొంగినప్పుడు, నేను పీల్చే గాలి నీకు ఊపిరి పోసినప్పుడు, నీవు వదిలే శ్వాస పీల్చి నేను ఊపిరి పోసుకున్నప్పుడు, మన చేతి గీతలే మన ప్రేమను వ్యక్తపరిచే రాతలైనప్పుడు, నా అడుగుల్లో నీ అడుగులేసి నడిచిన అడుగులే మన ప్రేమను ఏడడుగులుగా నడిపించినప్పుడు, మనము దగ్గరవ్వాలని దూరంగా ఉండే బంధువులు దగ్గరైనప్పుడు, దూరంగా ఉండే నింగి నేల ఏకమైనప్పుడు, పంచభూతాలు సాక్ష్యమైనప్పుడు, అష్టదిక్పాలకులు ఆశీర్వదించినప్పుడు, మన పెళ్లి కార్డులు పావురాలుగా మారి ప్రయాణించినప్పుడు, ఈ నింగి నేల సాక్షిగా మనిద్దరము ఒకటైనప్పుడు, అప్పుడు అప్పుడు నాలో రగిలే ప్రేమ జ్వాల చల్లారేది అప్పుడు. ఫ్రెండ్స్, ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ కవిత మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.